ప్రియమైనటువంటి విశ్వాసులకు, తోటి పని వారికి ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ వందనములు. Praise the Lord. మరొక మాసంలోకి ప్రవేశించినాం. ఉదయకాలమున 1వ తారీఖున ఏప్రిల్ మాసములో మీ ముందుకు మరొక వాగ్దానముతో రావడానికి ప్రభు ఇచ్చిన కృపను బట్టి ప్రభుకు వందనములు ఉంటున్నాం. ఇలాగన ప్రతి నెల ఒక వాగ్దానం చేత దేవుడు అనేక మందిని బలపరుస్తున్నాడు. ఇక మనమందరం కూడా మేలు పొందుతున్నందుకు ప్రభు వందనాలు. కొన్ని నిమిషాలు దయచేసి మీ గమనాన్ని ఈ మాసం యొక్క వాగ్దానం యెహెజ్కేలు 34వ అధ్యాయం 26వ వచనం. యెహెజ్కేలు 34వ అధ్యాయం 26వ వచనం. దయచేసి అందరూ కూడా మరి ఈ మాటలు వినవలసిందిగా కోరుతున్నాను. 26వ వచనం, వారిని నా పర్వతము చుట్టుపట్ల స్థలములను దీవెనకరముగా చేయుదును, దీవెనకరముగా చేయుదును. ఋతువుల ప్రకారము వర్షము కురిపించెదను, దీవెనకరమగు వర్షము కురియును. ఈ మాసము దేవుడిచ్చిన వాగ్దానము దీవెనకరముగా చేయుదును, దీవెనకరమగు వర్షము కురియును. ఏమిటి దీవెనకరమైన వర్షము, లేకపోతే దీవెనకరముగా చేయుదును? ఆనాడు దేవుడు యెహెజ్కేలు ప్రవక్త ద్వారా ఈ మాటలు ఆయన ప్రవచిస్తున్నాడు. కొన్ని వేల సంవత్సరములు అయినప్పటికీ ఈ దినములలో దీవెన అనేది మనకు ఎంతో అవసరమైనది. దీవెన అనగా మనకెంతో సంతోషము, ఆనందాన్ని ఇస్తుంది. ప్రత్యేకంగా ఈ దినాల్లో పిల్లలు పరీక్షలు రాస్తున్నారు, 10th class, intermediate, degree, లేకపోతే బీటెక్ తదితర పరీక్షలు. కనుక వీటన్నిటిలో గొప్ప విజయం రావాలని, దీవెనకరంగా ఉండాలని మరి మనం ప్రార్థన చేద్దాం. అలాగున్న దేవుడు చేస్తాడు. అయితే ఈ వాగ్దానము ఇది ఏ సందర్భంలో రాయబడింది, దీని గురించి మరి కొన్ని నిమిషాలే మీ గమనంలోకి తీసుకుని రావాలని ప్రభు భారం ఇచ్చాడు. యెహెజ్కేలు అంటే దాని అర్థం ఏంటంటే యెహోవా బలపరచును, యెహోవా బలపరచును. దేవుడు మనల్ని బలపరిచే దేవుడు. ఈ వాగ్దానము ఇది దేనికి సంబంధించినదనగా ఇది మరి యేసు ప్రభు యొక్క వెయ్యేళ్ల పరిపాలన, ఆయన యొక్క మిలియనం గురించి రాయబడినటువంటి మాటలు. అనగా వెయ్యేళ్ల పరిపాలన గురించినటువంటి దేవుడు ఇస్తున్నటువంటి ఒక నిరీక్షణ ఇక్కడ మనం చూస్తున్నాం. ఆ దినాల్లో ఇశ్రాయేలు యొక్క కాపరులు వారు మరి ప్రజలను కాపరత్వం కింద చూడకోకుండా వారు చెదరకొచ్చబడ్డారు, వారు ఎంతో నష్టపోయినారు, వారు చెల్లా చెదరైపోయినారు. 34వ అధ్యాయంలో మొదటి భాగంలో అవే మనం చూస్తాం. అయితే ఆ తర్వాత ఏమని రాయబడుతుందంటే వారు తిరిగి ఒక నిరీక్షణ, ఒక హోప్, ఒక రెస్టోరేషన్, సమకూర్చబడుట మనం చూస్తాం. అందుకోసము అక్కడ ఏమని రాబోయిందంటే 11వ వచనంలో ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇదిగో నేనే నా గొర్రెలను వెతికి వాటిని కనుగొందును. దేవుడే ఆయన స్టెప్ తీసుకున్నాడు. ఆయనే మరి కాపరిగా ఈ భూలోకానికి వచ్చుట కొరకు మీరు 23వ వచనంలో వాటిని మేపుటకై నేను నా సేవకుడైన దావీదును వాటి మీద కాపరిగా నియమించెదను, అతడు వాటికి కాపరిగా ఉండి వాటిని మేపును. 24వ వచనం చూడండి, యెహోవానైన నేను వారికి దేవుడనై ఉందును, నా సేవకుడైన దావీదు వారి మధ్య అధిపతిగా ఉండును. దావీదుని గురించి మరి మాట్లాడుతున్నాడు. అనగా ఇది రెండు విధాలుగా మనము ఆలోచించాలి. నేను వారికి దేవుడనై ఉందును, నా సేవకుడైన దావీదు అనగా మరి భూ సంబంధమైనటువంటి మరి దావీదు రాజు, పర సంబంధమైనటువంటి యేసు ప్రభువారు దావీదు వంశాళిలో నుంచి ఆయన రారాజుగా కాపరిగా నేను రాబోతున్నాను, నేను వచ్చినప్పుడు ఎలా ఉంటుంది తెలుసా అని కింద వచనాలు 25, 26, 29 వచనాల్లో ఏడంతల ఆశీర్వాదము మనం చూస్తాం. కనుక ప్రస్తుతము, భవిష్యత్తు, ఆయన యొక్క వెయ్యేండ్ల పరిపాలనలో 7 విధాలైనటువంటి ఆశీర్వాదాలు మనం పొందుకుందుగాక. దేవునితో సరైన సంబంధం ఉన్న వారికే ఇవి వర్తిస్తాయి. అందుకోసము బైబిల్లో మరి ఈ 7 ఆశీర్వాదాల గురించి ధ్యానించడానికి ముందు ఈ యొక్క మరి అధ్యాయం 34వ అధ్యాయంలో ఇక్కడ ఒక హోప్, ఒక నిరీక్షణ, ఒక సమకూర్చుట. దేవుడు సమకూర్చే దేవుడు ఏ విధముగా ఆయన రాజ్యము వెయ్యేండ్ల పరిపాలనలో దేవుడు ప్రజలు ఎలాగుంటారు అనేది ఇక్కడ రాయబడింది. అయితే మీరు ఒక వచనాన్ని మీరు జాగ్రత్తగా గమనించండి. సామెతల్లో ఏమని రాయబడిందంటే, సామెతలు 16వ అధ్యాయం 7వ వచనంలో, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. అనగా దేవునితో మనము సమాధాన పడినప్పుడు భూ సంబంధమైన సమాధానము ఆటోమేటిక్గా వస్తుంది. దేవునితో సరైన సంబంధము లేకపోతే, దేవునితో సమాధానము లేకపోతే, మనము దేవునితో సరైనటువంటి సంబంధాన్ని కలిగి ఉండలేకపోతే ఈ ఆశీర్వాదాలు పొందుకోలేము. మొదటి ఆశీర్వాదము 25వ వచనము. ఇక్కడ 25వ వచనము, మరియు అవి అరణ్యములో నిర్భయముగా నివసించున్నట్లు. అరణ్యములో నిర్భయముగా నివసించుట. అరణ్యములో మరి అక్కడ భద్రత ఉండదండి. కనుక ఇది మొదటి విషయం ఏంటంటే, అక్కడ అరణ్యములో మరి అడవి జంతువులు ఉన్నప్పటికీ అవి కూడా మనతో సహవాసం చేస్తాయి. వెయ్యేళ్ళ పరిపాలనలో ఇవన్నీ కూడా జరుగుతాయి. కనుక ఈ రోజు దీన్ని మనం ఎలాగా మనం చూద్దాం. నిర్భయముగా నివసించుట. అరణ్యములో, మన చుట్టూ అరణ్యము లాంటి మనుషుల మధ్యలో ఉన్నాం. ప్రజలు పాపానికి మరి పరిగెత్తుతున్నారు. పాపము అంటే ప్రజలు మరి ఎంత స్పీడ్గా పాపం విస్తరిస్తుందో. కనుక ఇది మొదటి నిర్భయముగా నివసించుట. అనగా ఇక్కడ మరి సృష్టి మధ్యలో మరి ఆ క్రూరమైన మృగాలు కూడా అవి మనతో సహచర్యం చేస్తాయి. ఇది మొట్టమొదటిది. కనుక మొట్టమొదటిది నిశ్చయముగా మనము మరి నివసించుట, అరణ్యములో నివసించుదాం. రెండవ మాట ఏమని రాయబడిందంటే, అడవిలో నిర్భయముగా పండుకొనుట. అనగా రెండవది మరి ఇక్కడ ఒక సెక్యూరిటీ, ఒక భద్రత దేవుడు మనకిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏడంతల ఆశీర్వాదము, దీవెనలు ఇక్కడ చూస్తున్నాం. కనుక రెండవది ఒక భద్రత. మనం పండుకొనున్నప్పుడు గనక మనకు ఒక సెక్యూరిటీ, భద్రత, మనకు వ్యక్తిగతమైనటువంటి భద్రత ఇక్కడ మనం రెండవదిగా మనం చూస్తున్నాం. మూడవది 26వ వచనంలో, నా పర్వతము చుట్టూ స్థలములలో దీవెనకరముగా చేయుదును. పర్వతము చుట్టూ అనగా మూడవది భూమి పంట పండుతుంది. చక్కటి మరి ఆ వ్యవసాయము చూడండి. ఒకసారి వర్షాలు ఎక్కువ పడతాయి, ఒకసారి అనావృష్టి. కనుక దాని ప్రభావము అనేకమైనటువంటి ప్రాంతాల్లో మనం చూస్తూ ఉంటాం. కనుక వెయ్యేండ్ల పరిపాలన గురించి ఈ మాటలు రాస్తూ మరి దేవుని బిడలకు, దేవునితో సరైన సంబంధం ఉన్నటువంటి వారికి మూడవది భూమి పంట, వారి భూమి, వారి వ్యవసాయము. అనగా భూమి అనగా దేవుడు నీకు ఇచ్చిన స్వాస్థ్యము, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఈ భూ సంబంధమైనటువంటిది ఏదైనా అది చక్కగా పండుతుంది, అది అభివృద్ధి పొందుతుంది, అది ఫలిస్తుంది. నాలుగవది ఆ 26వ వచనంలోనే మీరు గమనిస్తే ఋతువుల ప్రకారము వర్షము కురియును. ఆత్మీయ భౌతిక సంబంధమైనటువంటి మరి వర్షము కనుక మరియు ఒకప్పుడు చూడండి సడన్గా కరువు లాంటి పరిస్థితులు వస్తాయి. కానీ వెయ్యేండ్ల పరిపాలనలో అలాగ ఉండదు అని దేవుడు ప్రవక్త ద్వారా ఇక్కడ రాస్తున్నాడు. మనము నాలుగు విషయాలు మనం చూస్తూ వచ్చినాం. ఋతువుల ప్రకారము వర్షము, కరువు అనేది ఉండనే ఉండదు అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఐదవది 29వ వచనంలోకి మనం వస్తే మరి దేవుని దయ, ఆయన కృప మనం అనుభవిస్తాం. అందుకోసము 29వ వచనంలో అక్కడ ఏమని రాయబడిందంటే, 29వ వచనంలో ఇక దేశంలో కరువు కలిగి నశించిపోకుండాను అన్ని జనుల వలన వారికి మరి మీరు 29వ వచనంలో జాగ్రత్తగా గమనిస్తే అక్కడ దేవుడు వారికి ఒక మరి తోటను ఏర్పరుస్తున్నాడంట. కనుక ఒక తోట దేవుడు వారికి ఏర్పరుస్తున్నాడు. అనగా దేవుడు ఒక స్థలాన్ని 29వ వచనంలో ఆ మాట రాయబడింది. వారి కొరకు ఒక తోటను దేవుడు ఏర్పరుస్తున్నాడు. తోట అనగా దేవుడు నీకు ఈ భూసంబంధంగా ఒక తోట, ఒక సంఘము, అలాగే పరసంబంధమైనటువంటి పరలోకానికి సాదృశ్యంగా ఉన్న ఒక తోటను దేవుడు వారికి ఏర్పరుస్తున్నాడు. మరి ఇది ఐదవది. ఆరవది ఎంతో అవమానము, ఎంతో మరి గొప్ప మరి అవమానము మనం పొందుకున్న తర్వాత అదే 29వ వచనంలో వారికి అవమానము ప్రాప్తించింది. ఎంతో అవమానము. అయితే దేవుడు ఏమనుకుంటున్నాడంటే వారికి ఘనత తిరిగి నేను ఇస్తాను. అంటే మనం ఎంతగా దిగజారిపోతామో అంతగా హెచ్చించబడతాం. ఇది దేవుడు ఇస్తున్నటువంటి ఆరవ ఆశీర్వాదము. ఇది నకిలీది కాదు, ఒకసేపు కనబడి కనబడేది కాదు. కనుక అవమానమును దేవుడు మరి దీవెనకరంగా మారుస్తాడు. ఇది ఆరవది. ఏడవది ఆ 30వ వచనంలో అక్కడ ఏమంటున్నాడంటే నా జనులు వారు మరి దేవునితో సన్నిహితమైనటువంటి సంబంధము కలిగి ఉంటారు. నా జనులై ఉన్నారని వారు తెలుసుకుందరు. 30 వచనంలో ఆ మాట రాయబడింది. నా జనులై ఉన్నారని వారు తెలుసుకుంటారు. దేవుని మరి పూర్తి జ్ఞానము వారికి దొరుకుతుంది. ఇది నిశ్చయతండి. మళ్ళొకసారి 7 దీవెనకరమైన విషయాలు జ్ఞాపకం చేస్తాను. కనుక ఈ 7 దీవెనకరమైన విషయాలు, మొట్టమొదటిగా వారు నిర్భయముగా నివసిస్తారు అరణ్యములో. అనగా అరణ్యములో ఆ జంతువుల మధ్యలో కూడా చక్కటి మరి సహచర్యము, క్రూరమైన మృగాలు కూడా ఏది కూడా హాని చేయదు. ఎంత దీవెనకరమైనటువంటి మరి వాగ్దానము. లోకంలో వారికి ఇవి మరి అర్థము కావు. రెండవది, వారు నిర్భయముగా పండుకుంటారు. ఒక సెక్యూరిటీ, ఒక భద్రత, ఒక వ్యక్తిగతమైన భద్రత దేవుడు మనకిస్తున్నాడు. మూడవది, వారి భూమి పంట పండుతుంది. అనగా దేవుడు నీకు ఇచ్చిన భూమి అనగా నీకు ఇచ్చిన స్వాస్థ్యము అది ఫలిస్తుంది. నాలుగవది, ఋతువుల ప్రకారము వర్షము. 26వ వచనంలో ఆ మాట చూసాం. ఋతువుల ప్రకారము వర్షము కురుస్తుంది. అనగా కరువు అనేది ఉండదు అని దేవుని యొక్క మరి మాట అక్కడ మనం చూస్తున్నాం. ఆ తర్వాత ఐదవది, దేవుని దయా కృప మనం అనుభవిస్తాం. దేవుడు వారికి ఒక తోటను ఏర్పరిచాడు అని మనం 29వ వచనంలో మనం చూస్తాం. అదే 29వ వచనంలో దేవుడు వారికి ఊహించని ఆశీర్వాదం, అద్భుతం ఏంటంటే వారి అవమానమును ఘనతగా దేవుడు మారుస్తాడు. ఎంతగా దిగజారిపోతామో అంతగా దేవుడు హెచ్చిస్తాడు. చివరిగా 7వది 30 వచనంలో దేవునితో సన్నిహిత సంబంధము వారికి దేవుడు దయచేసేవాడుగా ఉంటున్నాడు. కనుక ప్రియులారా, ఇది వెయ్యేండ్ల పరిపాలనలో జరిగేటువంటి వాగ్దానము, దేవుని దీవెనలు ఇవి. భూ సంబంధముగా ఇప్పుడు ప్రజెంట్ మన చుట్టూ ఎన్నో పరిస్థితులు, ఎన్నో కలవరపరిచే పరిస్థితులు, ఎన్నో అవమానకరమైన ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఈ దినము ప్రజలు, విశ్వాసులు కూడా చాలామంది అనుమానము, లేకపోతే ఒక భయము, లేకపోతే ఒక సమాధానము, నెమ్మది లేనటువంటి దినాల్లో మనం ఉంటున్నాం. కనుక వెయ్యేండ్ల పరిపాలన అలా ఉండదు. కనుక ఇలాంటి పరిస్థితులు కూడా మనము వెళుతున్నప్పటికీ దేవుని ఆశీర్వాదము అద్భుతము మనము రుచి చేస్తాం. దేవునితో సరైన సంబంధం ఉన్నదా? అందుకోసమే మరి రెండు ప్రశ్నలు మీ ముందు ఉంచుతాను. దేవుడు మన దగ్గర నుంచి ఏమి కోరుతున్నాడు? ఒక విశ్వాసి దగ్గర నుంచి దేవుడు ఏమి కోరుతున్నాడు? మన దగ్గర నుంచి ఆయన ఏం కోరుతున్నాడండి? విశ్వాసులముగా గత ప్రతి మన పతన జీవితంలో మనము ప్రతి దినము మరి మార్చుకుంటూ దేవునికి సమీపంగా చేయబడుతూ ఆయనతో మాట్లాడుతూ ఆయనతో సన్నిహిత సంబంధం కలిగి ఉండాలని ఆయన కోరుతూ ఉంటాడు. కనుక ఆయన మన దగ్గర నుండి ఏమి కోరుచున్నాడంటే, గత వారంలో మనం అలవాట్లు, మన పద్ధతులన్నీ మరి మార్చుకుంటూ ఆ పాత మరి గత పతనమైనటువంటి జీవన అలవాటును మనం మార్చుకోవాలి. రెండవ ప్రశ్న, ఎవరిని ఆయన ఇష్టపడతాడు? లోకంలో మిలియన్స్ ఆఫ్ the people ఉన్నారు, అందరినీ ఆయన ఇష్టపడడండి. కనుక ప్రతి వ్యక్తి ఎవరైతే మార్చుకోవడానికి ఇష్టపడతారో, ప్రతి వ్యక్తి నేర్చుకోవడానికి ఇష్టపడతాడో, దేవుని కొరకు మీరెంతో చేసి ఉండొచ్చు, ఎంత కష్టపడ్డని అనేది ప్రశ్న కాదు అక్కడ. ఆయనతో మనం సమయం గడకపోతే, ఆయనతో మనం సమయం గడకపోతే ఆయన సంతోషించలేరు, దేవుని యందు సంతోషించలేరు. ఆయనతో ఎప్పుడూ మాట్లాడాలని, ఆయన మనతో ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఈ ఆశ నీకున్నదా? ఈ యొక్క 7 ఆశీర్వాదాలు ఈనాడు ఈ భూలోకంలో అనుభవిస్తాం, దీవెనకరముగా మారుస్తాడట. పరసందముగా వెయ్యేండ్లంలో మనం ఇవన్నీ కూడా చూస్తాం అక్షరాల. ఇది సిద్ధపాటు కాలము. మనము సిద్ధపడుతున్నామా? చివరిగా ఒక చక్కటి మాట మీరు తర్వాత చదవండి. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 8వ వచనంలో అక్కడ ఏమని రాయబడిందంటే, ఈ సిద్ధ కాలములో నీవు క్రీస్తు కొరకు జీవించాలి, క్రీస్తు కొరకు మరణించడానికి సిద్ధంగా ఉండాలి. అందుకోసమే బ్రతుకుట క్రీస్తే అంటున్నాడు. కనుక అద్భుతమైనటువంటి వచనము రోమా 14:8 వచనము. ఎంత చావైతే లాభము. మన చుట్టూ ఎన్నో మేలు జరుగుతున్నాయి. గత వారంలో మీకు తెలుసు, మరి దేవుని సేవకులు ప్రవీణ్ పగడాల గారు మరణము మనకందరికీ, క్రైస్తవ సమాజానికి ఒక మెసేజ్ దేవుడు పంపిస్తున్నాడు. ఇలాగ ఎందుకు జరుగుతున్నాయని మనం అనుకుంటున్నాం. దేవుని ప్రణాళికలో భాగమది. కనుక వారి కుటుంబాన్ని దేవుడు ఆదరిస్తాడు తప్పక, దేవుడు వారిని విడిచిపెట్టడు. కనుక ఈనాడు క్రైస్తవులుగా, విశ్వాసులుగా ఈ నా మాటలు వింటున్న మనము మనం సిద్ధపడి ఉన్నామా? క్రీస్తు కొరకు మరణించడానికి మనము సిద్ధంగా ఉన్నామా? క్రీస్తు కొరకు జీవించడానికి సిద్ధంగా ఉన్నామా? ఆ సిద్ధపాటు కలిగి ఉంటే ఈ భూలోకంలో నీకు దీవెన, వెయ్యేండ్ల పరిపాలనలో దీవెన, నిత్యత్వంలో దీవెన. అట్టి కృప దేవుడు ఈ మాటలు వింటున్న నీకు నీ కుటుంబానికి దేవుడు దయచేయను గాక. ఈ ఏప్రిల్ మాసం అంతయు ఈ వాగ్దానము యెహెజ్కేలు 34 అధ్యాయం 26వ వచనము దీవెనకరముగా దేవుడు చేయనుగాక. మరి దీవెనకరమైన వర్షము దేవుడు నీ కుటుంబం మీద కురిపించునుగాక. రండి, ఏకీభవించండి, కళ్ళు మూసుకోండి, నాతో కూడా ఒక నిమిషం ప్రార్థన చేద్దాం. మా ప్రేమగల తండ్రి, ప్రపంచంలో ఎన్నో మార్పులు ప్రభా తండ్రి, పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఒక్కోసారి విశ్వాసులు కూడా నీ పట్ల ప్రభా నమ్మకం కోల్పోయే పరిస్థితులు, దేవుని పట్ల మరి ఒక నిశ్చయతను మరి లేని దినాల్లో మేము చూస్తున్నాం. ఎక్కడ చూసినా ఆందోళన, భయము ప్రభా, మరి ఆ సందేహంతో కూడిన పరిస్థితులు ప్రభా తండ్రి, అసమాధానమైనటువంటి ప్రభా తండ్రి దేవుని సన్నిధిని కోల్పోయే ఇలాంటి దినాల్లో మేము ఉంటున్నాం. కనుక మా చుట్టూ జరుగుతున్న విషయాలు ప్రభా మరి నిజమైనటువంటి దేవుని బిడ్డలు కొనుపోబడుతున్నారు. అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలు అంటున్నాడు, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. కనుక ప్రభా వెయ్యేండ్ల పరిపాలనలో మీరు అద్భుతమైన వాగ్దానాలు, 7 రకాలైనటువంటి మరి విషయాలు మాకు జ్ఞాపకం చేశారు. ఈ భూలోకంలో కూడా మేము అనుభవిస్తాం. దీవెనకరముగా ఈ మాటలు వింటున్న ప్రతి కుటుంబాన్ని మీరు కలిగించండి. అట్టి ప్రోత్సాహకరంగా వారిని దీవించమని, ఈ మాసము ఈ వాగ్దానము ప్రతి కుటుంబానికి దీవెనకరంగా ఉంచమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అని ఉన్న సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ ఈ నా మాటలు ప్రభా తండ్రి వింటున్న ప్రతి వారికి నీ సన్నిధి నిరంతరము సదాకాలము తోడుగా ఉండునుగాక. ఆమేన్. May God bless you అండి. May God be with you. దయచేసి ఇది మీకు తెలిసిన వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేయండి. పరిచర్యలో మీరు కూడా పాలి భాగస్తులు రండి. Praise the lord అండి అందరికీ.